హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. ఏంటంటే అమ్మవారిని ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా పక్కన పోలేరమ్మ టెంపుల్ అయితే ఉందని చెప్పి చాలాసార్లు అయితే మీకు చెప్పాను, అలాగే చూపించాను కూడా. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఈ 2 నెలల్లో అయితే అమ్మవారికి అయితే సారి అనేది సమర్పిస్తారండి మొక్కుకున్న వాళ్ళు. ఇప్పుడైతే మాకు చాలా అంటే చాలా మంచిగా పూజలు అయితే అమ్మవారికి చేస్తున్నారు. చూడండి, చాలా అంటే చాలా రకాల ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు. మనం పెళ్ళిలో పెళ్లి కూతురు తరపు నుంచి సారీ ఎలాగైతే తీసుకొచ్చి పెడతారో సేమ్ అలాగేనండి అమ్మవారికి కూడా. ఆడపిల్ల అని చెప్పి ఇక్కడ మంగళగిరిలో ఉన్న వాళ్ళంతా కలిసి సారీ అయితే అమ్మవారికి చాలాసార్లు ఇలానే పెడుతుంటారు. చాలా బాగా అన్ని రకాల ఐటమ్స్ తెచ్చారండి. అద్దం, కుంకుమ, పసుపు, తర్వాత అలాగే పౌడరు, దువ్వెన అన్నీ అండి. అసలు ఏ ఐటెం కూడా మిస్ చేయరు. నలుగు పిండితో సహా తీసుకొస్తారు. అన్నీ అయితే అమ్మవారికి అయితే సమర్పించి, ఆ సమర్పించిన అన్ని ప్రసాదం రూపంలో వచ్చిన ప్రజలందరికీ తాంబూలం అయితే ఇస్తారండి. మేము కూడా అలాగే వెళ్ళాము, మాకు కూడా తాంబూలం పెట్టారు. చాలా అంటే చాలా ఐటమ్స్ అండి, చాలా మంచిగా పెట్టారు అమ్మవారికి అయితే. చూడండి, అలంకరణ కూడా చాలా అంటే చాలా బాగుంది. అమ్మవారికి గాజులు, పసుపు, కుంకుమ, పూలు అన్నిటితో అయితే అలంకరించారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.